ఓం నమో వెంకటేశాయ. వైకుంఠ ఏకాదశి గురించి మనము తెలుసుకుందాము. అంటే ఆ కథ గురించి తెలుసుకుందాము. ఈ వ్రత కథతో వైకుంఠ ఏకాదశి వ్రతము సంపూర్ణము. ఈ నియమాలతో ఉపవాసం ఉంటే స్వర్గ ప్రాప్తి అన్నమాట. అసలు వైకుంఠ ఏకాదశి అంటే ఏంటి అనే దాని గురించి, వైకుంఠ ఏకాదశి అనే పేరుతో వైకుంఠ ఏకాదశి అని రెండు పదాలున్నాయి. వైకుంఠ శబ్దం అకారాంత పులింగం. ఇది విష్ణువును, విష్ణువు ఉండే స్థానాన్ని కూడా సూచిస్తుంది. చాక్లూస మన్వంతరంలో వికుంఠ అనే ఆమె నుంచి అవతరించినందుకు విష్ణువు వైకుంఠుడు అయ్యాడు. ఇక ముక్కోటి అని ఎందుకంటారు అంటే, ఈరోజు మహావిష్ణువు గరుడ వాహనుడై 3 కోట్ల దేవతలతో భూలోకానికి దిగివచ్చి భక్తులకు దర్శనమిస్తాడు. కనుక దీనిని ముక్కోటి ఏకాదశి అని పేరు కూడా వచ్చిందంటారు. ఈ ఒక్క ఏకాదశి 3 కోట్ల ఏకాదశులతో సరిసమానమైంది, పవిత్రతను కలిగి ఉంటుంది. కాబట్టి దీన్ని ముక్కోటి ఏకాదశి అని కూడా అంటారు. ఇక వైకుంఠ ఏకాదశి వ్రతకథ ఎలా ఉంటుంది, దాని వలన మనకు వచ్చే ఫలితాలు ఇంతవరకు మనం తెలుసుకున్నాం కదా, ఇది చూద్దాము. ఇక పద్మ పురాణము ప్రకారము ముర అనే రాక్షసుడు దురాగతలు భరించలేక దేవతలు విష్ణువు శరణు వేడగా ఆయన వాడితో తలపడి వాడిని సంహరించేందుకు ప్రత్యేక అస్త్రం కావాలని గ్రహించి బదిరక్క ఆశ్రమంలో హైమావతి గుహలోకి ప్రవేశించాడు. అక్కడ విశ్రమిస్తున్న విష్ణువును ముర సంహరించేందుకు ప్రయత్నించగా ఆయన నుంచి ఒక శక్తి ఉద్భవించి తనకంటే చూపుతో మురను కాల్చివేసింది. అప్పుడు అంటే తన కంటి చూపుతో ఆ మురను కాల్చివేసింది. అప్పుడు విష్ణువు సంతసించి ఆమెకు ఏకాదశి అని పేరు పెట్టి వరం కోరుకోమని చెప్పారు. ముక్కోటి ఏకాదశి రోజున ఉపవాసం ఉన్న వారి పాపాలను పరిహరించాలని ఆమె కోరింది. ఇందుకే ఉపవాసం ఉండాలి. ధనుర్మాస శుక్ల ఏకాదశి రోజున ఉపవాసం ఉన్నవారికి వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని విష్ణువు వరమిచ్చాడు. వైకుంఠ ఏకాదశి రోజు ముర బియ్యంలో దాక్కుంటాడని, అందుకే బియ్యంతో చేసిన ఏ పదార్థము తినకుండా ఉండాలని అంటారు. ఈరోజు ఉపవాసం ఉంటే మిగతా 23 ఏకాదశులు ఉపవాసం ఉన్నట్టే అని విష్ణు పురాణం చెప్తోంది. ముర అంటే తామసిక, రాజసిక గుణాలకు అది ఏంటి అంటే ప్రతీక అన్నమాట. వీటిని ఉపవాస జాగరణల ద్వారా జయిస్తే సత్వగుణం లభించి తద్వారా ముక్తికి మార్గం ఏర్పడుతుంది. వరి అన్నములో ముర నివాసం ఉంటాడు కనుక ఏకాదశి రోజు ఉపవాసం ఉండి ద్వాదశి నాడు అన్నదానం చేయడం ద్వారా ఏకాదశి వ్రత ఫలము సంపూర్ణంగా దక్కుతుంది.
ఇక వైకుంఠ ఏకాదశి రోజున భక్తి శ్రద్ధలతో వ్రతమాచరించే వారికి మరో జన్మంటూ ఉండదని పురాణాలు చెప్తున్నాయి. అలాగే ముక్కోటి ఏకాదశిన మరణించే వారికి వైకుంఠ వాసం సిద్ధిస్తుందని, స్వర్గంలోని తలుపులు వారి కోసం తెరిచి ఉంటాయని శాస్త్రాలు పేర్కొంటున్నాయి. ముక్కోటి ఏకాదశ వ్రతాన్ని ఆచరించిన వారు ఈ వ్రత కథను కూడా చదువుకుంటే ఏకాదశి వ్రతము ఫలం లభిస్తుంది. ఇక ముఖ్యమైన ఈ వైకుంఠ ఏకాదశి విశిష్టతను గురించి మనం వివరంగా తెలుసుకుందాము. ఏంటి అంటే మార్గశిర మాసము శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని సర్వేకాదశి, వైకుంఠ ఏకాదశి, ముక్కోటి ఏకాదశి అని అంటారు. ఇక మార్గశిర మాసము శుక్లపక్షంలో వచ్చే ఈ మూడు ఏకాదశులను పుణ్యతిథి కావడం వల్ల దీన్ని మోక్షద ఏకాదశిగా పిలుస్తారు. ఇది సూర్యుడు ఉత్తరాయణంలోకి ప్రవేశించడానికి ముందు వచ్చే ఏకాదశి. చింతామణి వలె సమస్త కోరికలు తీర్చే, పాపాలను హరించి మోక్షాన్ని ప్రసాదించే రోజు కావడంతో దీన్ని మోక్షద ఏకాదశి అని కూడా అంటారు. మహావిష్ణువు గరుడ వాహనుడై 3 కోట్ల మంది దేవతలతో కలిసి భూలోకానికి వచ్చి భక్తులకు దర్శనమిస్తారు కనుక దీనికి ముక్కోటి ఏకాదశి అని పేరు వచ్చినట్లు అష్టాదశ పురాణాలు పేర్కొంటున్నాయి. ఇక వైకుంఠ ఏకాదశి రోజున ప్రతి ఒక్కరూ బ్రహ్మ ముహూర్తంలో లేచి స్నానాదులు పూర్తి చేసుకుని భక్తి శ్రద్ధలతో వైష్ణవ ఆలయాలు దర్శించాలి. ముఖ్యంగా మహావిష్ణువును ఉత్తర ద్వారం ద్వారా దర్శించుకుంటే ఆయన అనుగ్రహంతో పాటు శుభాలు కలుగుతాయి. ఈరోజు విష్ణు సహస్రనామ పారాయణం చేయడం వలన సమస్త పాపాలు తొలగి భగవంతుడికి అనుగ్రహం కలుగుతుంది. అంటే సారీ, భగవంతుడి అనుగ్రహం మనకు కలుగుతుంది. ఈరోజు ఉపవాసం ఉండి ఎవరైతే మహావిష్ణువును ఆరాధిస్తారో, ఉత్తర ద్వార దర్శనం చేసుకుని విష్ణు సహస్రనామ పారాయణం చేస్తారో వారికి దైవ అనుగ్రహం కలిగి మోక్షానికి మార్గం ఏర్పడుతుంది. ఇక మార్గశిర శుక్లపక్ష ఏకాదశి రోజున ఉపవాసము ఆచరించి దామోదర సహిత తులసి మాతను కల్పోక్త ప్రకారంగా పూజించాలి. ఏకాదశి అంతరార్థం ఏంటంటే, ఏకాదశి అనగా 11, 5 కర్మేంద్రియాలు, 5 జ్ఞానేంద్రియాలు, మనసు కలిపి మొత్తం 11 అని, వీటిని అంటే వీటిపైన నియంత్రణ కలిగి ఉండి వ్రత దీక్ష కొనసాగించడమే ఏకాదశి అంతరార్థము.
ఇక ఉపవాసం అంటే కేవలం ఆహారం తీసుకోకపోకుండా ఉండడమే కాదు. ఉప ప్లస్ ఆవాసము అంటే ఎల్లవేళలా భగవంతుణ్ణి తలుచుకుంటూ దగ్గరగా ఉండడమే ఉపవాసం. ఏకాదశి వ్రతము నిష్ఠగా ఆచరించే వారికి జ్ఞానం కలుగుతుంది, భగవత్ తత్వము బోధపడుతుంది. ప్రతి నెలలో ఏకాదశి 2 సార్లు వస్తుంది. ఏడాదికి 24 లేదా 26 చొప్పున వస్తాయి. ఏటా వచ్చే వీటిలో ముక్కోటి ఏకాదశి జ్ఞానప్రదమైనది, మోక్షప్రదమైనది, అత్యంత పవిత్రమైనది. ముక్కోటి ఏకాదశి రోజు సత్యనారాయణ స్వామి వ్రతము ఆచరించినట్లయితే విశేషమైన ఫలితము ఉంటుంది. ఏకాదశి తిథి యమ ప్రీతి, ద్వాదశి తిథి విష్ణు ప్రీతి అని శాస్త్రం భగవద్గీతలో కృష్ణ పరమాత్ముడు వారములలో భానువారము అంటే ఆదివారము, తిథులలో ఏకాదశి తిథినే అని చెప్పాడు. ఇంకా దశమి నాడు ఏకభుక్తము, ఏకాదశి నాడు ఉపవాస జాగరణలు, ద్వాదశి నాడు అన్న సమారాధము మరియు ఏకభుక్తము. ఈ నియమంతో ఏకాదశి వ్రతము చేస్తారని, ఇలా ఏకాదశి వ్రతము ఆచరించిన వాళ్లకు విష్ణు అనుగ్రహం కలిగి జ్ఞానము పొంది మోక్షం వైపు మార్గం ఏర్పడుతున్నాయని పురాణాలు చెప్తున్నాయి. ఇక ఏకాదశి రోజు భోజనం ఎందుకు చేయకూడదు అనే దాని గురించి వివరంగా వెళ్ళినట్లయితే, సత్యయుగంలో ముర అనే రాక్షసుడు ఉండేవాడు. బ్రహ్మదేవుడి ద్వారా వరం పొంది అనేక శక్తులు పొందుతాడు. ప్రజలు ఇక విష్ణు భక్తులు దేవతలను హింసించడం మొదలుపెట్టగా అతడి బాధలు తట్టుకోలేక దేవతలు ఋషులు కలిసి శ్రీ మహావిష్ణువును ప్రార్థించగా మహావిష్ణువు మురతో యుద్ధం చేస్తాడు. ఈ యుద్ధము 1000 సంవత్సరాలు జరిగింది. అంటే చూడండి ఎంత పవర్ ఉంది ఈ ముర అనే ఋషి అని చెప్పొచ్చు ఇతనికి. అయితే ఈ 1000 సంవత్సరాల తర్వాత ఈ యుద్ధంలో మహావిష్ణువే చాలా అలసిపోతాడనమాట. ఆ అలసట తీర్చుకునేందుకు విష్ణుమూర్తి గుహలో విశ్రయించి తీసుకోవడం అంటే విశ్రాంతి తీసుకోవడం వలన విష్ణుమూర్తి విశ్రమించిన సమయంలో ఆయన్ను సంహరిద్దామని ముర రాక్షసుడు ప్రయత్నించగా విష్ణుమూర్తి శరీరం నుంచి మహా తేజస్సుతో కూడి ఉన్న యోగమయ అనే కన్య ఉద్భవించింది. ఆ రాక్షసుని సంహరించింది. ఆ కన్య పక్షములో 11వ రోజు ఉద్భవించింది కనుక ఆ కన్యకు ఏకాదశి అని నామకరణం చేశారు. నామకరణం చేసి మహావిష్ణువు వరమిచ్చెను. తనకు ఇష్టమైన తిథి ఏకాదశి అని ఎవరైతే ఆ రోజు ఉపవాస దీక్ష చేస్తారో వారు సర్వవిధ పాపాల నుంచి విముక్తి పొందుతారని మహావిష్ణువు అభయమిచ్చాడు.
మానవుడు ఏకాదశి రోజు ఉపవాసం ఉండి పాప విముక్తులవుతున్నారని పురాణాలు పేర్కొంటున్నాయి. ఇలా కొంతకాలానికి ప్రజలు పాపాలు చేసి ఏకాదశి రోజు ఉపవాసం ఉండి వాటిని తొలగించుకోవడం చూసిన పాప పురుషుడు బాధపడి మహావిష్ణువును ఆశ్రయించాడు. అప్పుడు మహావిష్ణువు అతడికి, నీవు ఎక్కడ ఉండాలో చెబుతాను. ఏకాదశి రాత్రి చంద్రోదయం సమయాన 3 గ్రహాల కలయిక జరుగును. ఆ రోజు రాత్రి ఎవరైతే ఆహారాన్ని తీసుకుంటారో వారినే నువ్వు ఆశ్రయించు. ఎవరైతే ఆత్మోన్నతికి ప్రాధాన్యత ఇస్తారో వారు ఎలాంటి ధాన్యాలు భుజించరాదు. ఏకాదశిలో అన్నము పప్పు ధాన్యాలు భుజించిన వారికి పాప పరిహారము ఉండదని మహావిష్ణువు తెలిపినట్టు ఏకాదశి వ్రత మహత్యము పేర్కొంటుంది. ఏకాదశి రోజున అన్నము పప్పు ధాన్యాలు తీసుకోకుండా పాలు పండ్లు చంద్రోదయానికి పూర్వమే తీసుకొని హరినామ స్మరణతో గడిపిన వారికి మహావిష్ణువు అనుగ్రహం కలిగి ఏకాదశి పుణ్య ఫలితం లభిస్తుందని పురాణాలు పేర్కొంటున్నాయి. ఇక నరసింహస్వామి దేవాలయంలో అహోబిలం కర్నూలు జిల్లాకు చెందిందనమాట ఇది. దాని గురించి కూడా మనం వివరంగా తెలుసుకుందాము. ఇక అన్నమాట వైకుంఠ ఏకాదశి గురించి మనం వివరంగా తెలుసుకుందాం.